Jagan ఆదేశిస్తే ఆ ఫైర్ బ్రాండ్ లీడర్ పాటిస్తాడా? కేడర్ ఖాళీ కాకుండా అధినేత జాగ్రత్త పడుతున్నారా? అందుకే పార్టీ పదవుల పేరుతో సరికొత్త వ్యూహానికి తెరలేపారా? యంగ్ అండ్ ఎనర్జెటిక్ నేతలు జారిపోకుండా జాగ్రత్త పడుతున్నారా? పార్టీ అప్పగించిన బాధ్యతలను ఆ నేతలు స్వీకరిస్తారా? అధినేత వ్యూహానికి వెన్నుదన్నుగా నిలుస్తారా? ఎన్నికల్లో ఓటమి తర్వాత సైలెంట్ అయిన నేతలు యాక్టివ్ అవుతారా? మనకెందుకు వచ్చిన గొడవలే అని సైలెంట్ గా ఉండిపోతారా?
ఫ్యాన్ పార్టీ అధినేత ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారా? ప్రజల్లోకి వెళ్లే ముందు పార్టీని బలోపేతం చేస్తున్నారా? అందుకే కీలక పదవుల నియామకాల విషయంలో స్పీడ్ పెంచేశారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. జిల్లాల పర్యటనలకు సిద్ధమవుతున్న జగన్మోహన్ రెడ్డి పార్టీలో కీలక నియామకాలపై నిర్ణయాలు ప్రకటించారట. అందులో ప్రత్యేకంగా యువ డైనమైట్ Byreddy Siddhartha reddy కోసం కొత్త పదవి క్రియేట్ చేసి మరీ ప్రమోషన్ ఇచ్చారట. ఆ పదవికి ఆయనే సరైనోడని బైరెడ్డి భుజాన పెద్ద బాధ్యతనే పెట్టారట. ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలో కొత్త నాయకులను సరికొత్తగా సిద్ధం చేసి కూటమి ప్రభుత్వంపై తొడగొట్టేందుకు సిద్ధమవుతున్నారు ఫ్యాను పార్టీ అధినేత. ఓటమి తర్వాత అడపాదడపా కార్యక్రమాలతో సరిపెట్టిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం కావస్తున్న వేళ రాష్ట్రంలో సరికొత్త రాజకీయానికి తెరతీసే కసరత్తు చేస్తున్నారట. ఈ నేపథ్యంలోనే ఫ్యాను పార్టీ నాయకులను, ఆ పార్టీ క్యాడర్ని యాక్టివేట్ చేస్తున్నారట. గత ఎన్నికల్లో ఓడిపోయాక చాలా మంది లీడర్స్ అధికార పార్టీలోకి జంప్ అయిపోగా మరికొంతమంది కేసుల భయంతో సైలెంట్ అయ్యారట. దీంతో కంటెంట్ ఉండే పబ్లిక్ని ఆకట్టుకునే కటౌట్ ఉండి ఓటమి తర్వాత సైలెంట్గా ఉన్న నేతలను వెతికి మరీ పదవులు కట్టబెడుతున్నారు వైసీపీ అధినేత. మళ్లీ పార్టీలో జవసత్వాలు నింపేలా జగన్ నిర్ణయాలు తీసుకుంటున్నారు. తూటాల్లాంటి మాటలతో, పంచ్ డైలాగులతో ఉమ్మడి కర్నూలు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న నేతల్లో Byreddy Siddhartha reddy ఒకరు. సోషల్ మీడియాలో ఎప్పుడూ ట్రెండింగ్లో ఉండే సిద్ధార్థరెడ్డికి బయట ఫాలోయింగ్ కూడా ఎక్కువేనట. ఇప్పుడు అదే అంశాన్ని పార్టీకి అనుకూలంగా మార్చుకోవాలని చూస్తున్నారట వైసీపీ అధినేత. కూటమి నేతల నుంచి ఫ్యాన్ పార్టీపై, అధినేత జగన్మోహన్ రెడ్డిపై వచ్చే విమర్శలకు బైరెడ్డి లాంటి దూకుడున్న నాయకుడైతే స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వగలరనే నమ్మకంతో ఉన్నారు వైసీపీ అధినేత. ఆ యువనేతపై ఉన్న నమ్మకంతోనే పార్టీ అధికారంలో ఉన్న సమయంలో శాప్ చైర్మన్గా అవకాశం కల్పించారు జగన్.
గత ఎన్నికల్లో పార్టీ ఓడిపోయాక ఆ యంగ్ లీడర్ కాస్త సైలెంట్ అయ్యారట. తన సొంత నియోజకవర్గం నందికొట్కూరులో కూడా పెద్దగా కనిపించకపోవడంతో బైరెడ్డి పార్టీ మారతారన్న ప్రచారం కూడా జరిగింది. ఇలాంటి సమయంలో జగన్ బైరెడ్డికి పార్టీలో ప్రమోషన్ లాంటి హోదా కల్పించడం పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తి రేపుతోంది. వైసీపీ రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా Byreddy Siddhartha reddyకి బాధ్యతలు అప్పగించారు ఆ పార్టీ అధినేత YS Jagan. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో కూటమి పక్షాల నేతలు యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలపై పెద్ద ఎత్తున హామీ ఇచ్చారు. యువత మద్దతు కూడగట్టుకుని తిరుగులేని మెజారిటీతో గెలిచారు. ఇప్పుడు ఆ యూత్లో ఉత్సాహాన్ని నింపి వారిని వైసీపీ వైపు తిప్పే బాధ్యతని బైరెడ్డికి అప్పగించారు. కూటమి హామీల అమలు విషయంలో వైసీపీ నిర్ణయాలకు అనుగుణంగా స్పందించే బాధ్యతని Byreddy Siddhartha reddyకి అప్పగించారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మంచి వాగ్ధాటి ఉండడంతో అన్ని జిల్లాల్లో పార్టీ యూత్ క్యాడర్తో మమేకమవుతూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని జగన్మోహన్ రెడ్డి యువనేతకు నిర్దేశించారట. వైసీపీ ప్రభుత్వ హయాంలో సొంత పార్టీ ఎమ్మెల్యేతో విభేదించి నందికొట్కూరు వైసీపీ క్యాడర్ కోసం, అక్కడి ప్రజల కోసం పోరాడారు బైరెడ్డి. అయినా గత ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలు ఫ్యాను పార్టీని, తాను బలపరిచిన అభ్యర్థిని ఓడించడంతో ఒక్కసారిగా నియోజకవర్గానికి దూరమైన యంగ్ బైరెడ్డి అధినేత ఆదేశాలు పాటిస్తారా, మళ్లీ తన ప్రస్థానాన్ని మొదలు పెడతారా అన్న సందేహాలు లోకల్ క్యాడర్లో చక్కర్లు కొడుతున్నాయట. ఎంతో రాజకీయ భవిష్యత్తున్న యువనేత కూటమి ప్రభుత్వానికి ఎదురు వెళ్లకుండా ప్రస్తుతం మౌనంగా ఉన్నారు. నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడన్నట్లు మళ్లీ తన టైం వచ్చేదాకా సిద్ధార్థ రెడ్డి సైలెంట్గానే ఉండిపోతారా, లేదంటే అధినేత తన మీద పెట్టుకున్న నమ్మకంతో తన సహజ శైలిలో రెచ్చిపోతారో ఇప్పుడే చెప్పలేమంటున్నారు పొలిటికల్ పండిట్స్.